జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
సరుకులు తీసుకువెళ్లే వాహనాలు అప్పుడప్పుడు నడి రోడ్ల మీద బోల్తా పట్టం, ఆ వాహనాల్లో ఉండే వస్తువుల్ని జనాలు దొరికినోళ్లు దొరికినంత ఎత్తుకెళ్లడం చూస్తూనే ఉంటాం. అయితే ఇలానే బోల్తా పడిన ఓ వాహనంలో నుంచి అందులోని సరుకులను పట్టుకెళ్లేందుకు పరిగెత్తుకొచ్చిన జనం ఏకంగా 40 మంది చచ్చిపోయారు. ఇంతకీ ఇంతటి దారుణం ఎలా జరిగింది? అవి కోళ్లు తీసుకెళ్లే వాహనాలు కావచ్చు, వంట నూనెలు తీసుకెళ్లే వాహనాలు కావచ్చు, లేదంటే పండ్లు రవాణా చేసే వాహనాలు కావచ్చు, అదీ కాదంటే మద్యం బాటిళ్లు ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ కావచ్చు. గతంలో ఎన్నోసార్లు అదుపు తప్పి రోడ్ల మీద పడ్డాయి. తమ సమీపంలో ఇలాంటి ఘటన జరిగిందంటే చాలు చిన్న పెద్ద సంచులు ఎత్తుకుని వెళ్ళి ఆ ప్రమాద స్థలానికి పరుగులు తీస్తారు. దొరికిన వాళ్ళు దొరికినంత పట్టుకుపోతారు. ఆ సొత్తు గల యజమానికేమో ఇన్సూరెన్స్ కవరేజ్ అయిపోతుంది. ఇది సర్వసాధారణం. అయితే లైబేరియా దేశం టోటోటో పట్టణంలో వెళ్తూ రోడ్డు మీద అడ్డంగా పడిపోయిన ఆ వాహనం మాత్రం ఇలాంటివి ఏవీ కాకుండా పెట్రోల్ తీసుకెళ్తూ అదుపు తప్పి బోల్తా కొట్టింది. అదుపు తప్పి పడిపోయిన ఆ వాహనం ట్యాంకర్ నుంచి పెట్రోల్ కారటం జనం కంటపడింది. ఇంట్లో ఉండే ప్లాస్టిక్ క్యాన్లు, బకెట్లు, సీసాలు ఇలా ఏవి దొరికితే అవి పట్టుకుని ఆ సమీప ప్రాంతంలో ఉండే ప్రజలు ఆ పడిపోయిన పెట్రోల్ ట్యాంక్ దగ్గరకు పరుగులు తీశారు. ఒకరిద్దరితో మొదలై ఓ 300 మంది దాకా అక్కడికి చేరుకున్నారు. వారిలో కొంతమంది ఏకంగా ట్యాంకర్ పైకెక్కి ఇంకా ఊడిపోని మూతల్ని తీసి పెట్రోల్ను పైపులతో లాగటం కూడా మొదలుపెట్టారు. ఈ సందడి ఇలా సాగుతున్న సమయంలో ఎవరి ఊహకు అందని ఓ భయంకరమైన ఉదంతం జరిగిపోయింది. ఒక్కసారిగా ఆ పెట్రోల్ ట్యాంక్ ఓ బాంబు పేలినట్లుగా పేలిపోయింది. దీంతో ట్యాంక్ మీదకెక్కిన వాళ్ళు, ట్యాంకు దిగువన నిల్చుని పైపుల్లో నుంచి కారుతున్న పెట్రోల్ పట్టుకుంటున్న వాళ్ళు, వాళ్ళకి క్యాన్లు, బిందెలు, బకెట్లు అందిస్తున్న వాళ్ళు ఓ 40 మంది ఆ అగ్నికిలల్లో మాడి మసైపోయారు. ఆ ట్యాంకర్ కు సమీపంలో నిలబడి ఉన్న ఓ 83 మందికి తీవ్రమైన గాయాలయ్యాయి. వీరిలో చాలా మంది పరిస్థితి విషమంగానే ఉన్నట్లు తెలుస్తోంది. విషయం తెలిసిన వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బంది అక్కడికి పరిగెత్తుకొచ్చారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు.
పెట్రోల్ హైలీ ఇన్ఫ్లేమబుల్ అని తెలిసినా ఏమవుతుందిలే పట్టుకుని బయటకు వచ్చేస్తాంగా అంటూ ఫ్రీ పెట్రోల్ కోసం అందరికంటే ముందు నిల్చుని ఆయిల్ పట్టుకునేందుకు ప్రయత్నించిన వారే ఈ ప్రమాదంలో అసువులు బాశారు. సో ఏ మామిడి పళ్ళు పడితేనో అరటి పళ్ళు పడితేనో సరే, కానీ పెట్రోల్ డీజిల్ మందు బాటిళ్లు తీసుకొచ్చే వాహనాలకు మాత్రం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. Please take care.